నమస్తే అండి, నేను USHA. ఇది ఎక్కడ తెచ్చింది కాదు, మా ఇంట్లో పిల్లలు రెడీ చేశారు. నేను పని నుంచి వచ్చేసరికి నా పిల్లలు చక్కగా తినడానికి రెడీ చేసి పెట్టారు. ఎప్పుడైనా బేకరీలో తెచ్చుకొని తినడమేనండి, డైరెక్ట్గా ట్రై చేయాలి అన్న ఉద్దేశం కూడా నాకు లేదు, చేస్తారని కూడా తెలియదు తెలుసా. ఎంతైనా ఈ కాలంలో పిల్లలు బాగా ఫాస్ట్ అండి. యూట్యూబ్ పుణ్యమని మా పిల్లలకి ఎగ్ పఫ్ చేయడం వచ్చేసింది. ఇలా ప్రతిరోజు వంట చేసి పెడితే చాలా బాగుంటుంది కదా. ఎంతైనా ఆడపిల్లలు వంట నేర్చుకోవాలండి. ఇలాంటి ఫాస్ట్ ఫుడ్సే కాకుండా చక్కగా పాతకాలంలో బెండకాయ పులుసు, వంకాయ పులుసు, చికెన్ బిర్యానీ ఇలా రోజు ప్రతిరోజు వంటలు వాళ్ళే చేస్తే మనకు కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది. పని నుంచి వచ్చేసరికల్లా స్ట్రెస్ అనేది ఉండదన్నమాట, వంట చేయాలి అని చెప్పి. సరేలే, చేసే ప్రాసెస్ చూసారుగా మా అమ్మ ఎంత బాగా చేసిందో. ఇంకో గిఫ్ట్ కూడా దీనిలో చక్కగా వీడియో తీసుకోవడం నా కోసం షార్ట్ రెడీ చేసి పెట్టారు. అబ్బా ఇదే కదా, ఇంకా అంతకు మించింది ఏముంది చెప్పండి. పిల్లలు ఇంతగా నన్ను అర్థం చేసుకుంటే చాలన్నమాట. ఇలాగ ప్రతిరోజు వాళ్ళు చేస్తే ఇంకా హ్యాపీ. సర్లేండి, వాళ్ళ నా వ్యాపారం చాలా బాగా జరిగింది. ఇంటికి వచ్చేసరికి మనకి ట్రీట్ కూడా రెడీగా ఉంది. మీరు వెళ్ళే ముందు ఒక లైక్ ఇవ్వకూడదు, కామెంట్ చేయండి దీని గురించి. మరి ఉంటదే. Bye, subscribe.